శంకర నేత్రాలయ చెన్నై చార్టెడ్ గ్లోబల్ హైదరాబాద్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత కంటిపొర చికిత్స శిబిరం చివరి రోజు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వెల్గొండ గ్రామంలో శంకర నేత్రాలయ చెన్నై మరియు చార్టెడ్ గ్లోబల్ సంస్థ హైదరాబాద్ ఆధ్వర్యంలో ఉచిత కంటిపొర చికిత్స చివరి రోజు నాటికి ఆరు వందల డెబ్బై ఐదు మందికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇందులో ఎనభై తొమ్మిది మందికి కంటిపొర ఆపరేషన్కి ఎంపికైనట్లు, యాభై తొమ్మిది మంది వివిధ పరీక్షల నిమిత్తం చెన్నైకి పంపించడం జరిగింది. ఇక్కడ డెబ్బై నాలుగు మందికి కంటి ఆపరేషన్ చేయించడం జరిగిందని డాక్టర్ శంకర్ తెలిపారు. ఈ కంటిపొర చికిత్స కార్యక్రమంకు దాతలుగా మురళీరెడ్డి, బిందురెడ్డి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇన్ఛార్జులుగా మన్యపురెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఉచిత కంటిపొర చికిత్స క్యాంపు ఏర్పాటు చేసిన మురళీధర్ రెడ్డి, బిందురెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కంటి ఆపరేషన్ పూర్తి చేసుకున్న బాధితులు జ్యోతి, కృష్ణయ్య గౌడ్, చారి మాట్లాడుతూ శంకర్ నేత్రాలయ చెన్నై చార్టెడ్ గ్లోబల్ హైదరాబాద్ వారు నిర్వహించిన కంటిపొర చికిత్స కార్యక్రమం చాలా మంది డబ్బులు లేని నిరుపేదలకు ఎంతో ఉపయోగపడిందని తెలిపారు. శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంను విజయవంతం చేయడానికి ఎల్లవేళలా తన సహాయ సహకారాలు అందించిన ప్రోగ్రామ్ ఆర్గనైజర్ బైరం రాజు, అకౌంటెంట్ వినోద్ కుమార్ గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు జ్యోతి అండి, నాగర్ కర్నూలు అండి. ఇక్కడ శంకర్ నేత్రాలయ క్యాంప్ ఏర్పాటు చేశారు. దాతలు మురళీరెడ్డి, బిందురెడ్డి గారి ఆధ్వర్యంలో చూశారు. మాకు ఇంతకుముందు కొంచెం ఆపరేషన్ అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని, అంటే కొంచెం భయం భయం కూడా ఉండేది. కానీ ఈ శంకర్ నేత్రాలయ ఆధ్వర్యంలో బాగా చేస్తారని తెలిసి ఇక్కడికి వచ్చాము, చేయించుకున్నాము. ఈ క్యాంపు వల్ల చాలామందికి ఉపయోగపడింది. చాలామంది పేదవాళ్ళు, కొంచెం ముసలి వాళ్ళు, దూరం వెళ్ళని వాళ్ళందరికీ ఈ వెలుగొండ గ్రామంలో క్యాంప్ ఏర్పాటు చేయడం వల్ల బాగా ఉపయోగపడింది. ఈ దాతలందరికీ చాలా ధన్యవాదాలు. ఇక్కడ సిబ్బంది కానీ డాక్టర్స్ కానీ బాగా మాకు సహకరించారు. అన్ని విధాలా బాగుంది. మాకు చూపు కూడా నిన్న చేశారు, ఈరోజు బాగా కనబడుతుంది. ఇంతకుముందు కొంచెం ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు ఆపరేషన్ చేయడం వల్ల చాలా క్లియర్గా ఉంది, చాలా బాగుంది. చాలా ధన్యవాదాలు శంకర్ నేత్రాలయకి, ఈ వెలుగొండ దాతలకు చాలా ధన్యవాదాలు.
ఓకే. Okay madam.
Okay, thank you.
Nagarkurnool జిల్లా తిమ్మాజిపేట మండలం వెలుగొండ గ్రామంలో మంచిగా ఆపరేషన్ జరిగింది. మంచిగా చేపి తొలుత అయితే నాకు అసలు అసలు ఈడ ఉన్న మంచిగా నాకు కనబడపోయేది ముఖం. ఇప్పుడు ఒక పది కిలోమీటర్ల దూరం ముఖంగా ఆడ కనబడుతుంది సార్ నాకు. ఒక ఐదు కిలోమీటర్ల దూరం ముఖంగా మంచిగా కనబడుతుంది. నాకు మంచిగా ఉంది, నా పని నేను చేసుకోగలను.
ఎవరు చేయించింది ఆపరేషన్?
డాక్టర్లే సార్ మంచిగా.
డాక్టర్ కానీ దాతలే దాతలా లేదు.
మురళి మురళి.
మురళి రెడ్డి మురళి రెడ్డి సార్.
డబ్బులు పెట్టి చేస్తున్నా మురళీరెడ్డి దాతనా?
ఎంత తీసుకు పైసలు తీసుకున్నారా ఏమన్నా వీళ్ళు?
ఏం లేదు సార్, పైసలు గీసలు ఏం తీసుకోలే, ఫ్రీగా చేసారు, మంచిగా ఉంది.
ఆ, అది చెప్పాలి.
చెప్పండి. సార్, నా పేరు బి కృష్ణయ్య గౌడ్, నాగర్కర్నూలు డిస్టిక్, వంగనూరు గ్రామం, బిజినపల్లి మండలం. తర్వాత మబ్బుగా ఉండేది, ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత క్లియర్గా కనిపిస్తుంది. లాభమే ఉంది, మంచిగా ఉంది, మంచిగా.
నీకు మాట చెప్తున్నా.
ఇప్పుడు ఇంతకుముందు మాకు
మీ పేరు చెప్పండి.
నా పేరు స్తంభోజి మహేంద్రాచారి, మాది వెలుగొండ గ్రామం, బిజినపల్లి మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. అయితే ఈ ఊరు పెద్దలు మురళీధర్ రెడ్డి గారు, బిందు బిందురెడ్డి గారు వారి ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబీకులకు మా ఊరికి కాకుండా చుట్టుముట్టు ప్రజలకు కూడా వాళ్ళ సహకారం అందించి మాకెంతో మేలు చేసి మాతో వాళ్ళు వేరే ఊరోళ్ళకు కూడా ప్రజలకు కంటి చూపు తెచ్చిన తెప్పించినందుకు వారికి మా ఆపరేషన్ చేసుకున్న వాళ్ళందరి తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఇలాంటి క్యాంపులు మళ్ళీ ఎన్నో పెట్టి ఈ పేద ప్రజలకు డబ్బులు పెట్టి చేసుకొని ప్రజలకు వాళ్ళ సహకారాలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మన్నపరెడ్డి, వెలుగొండ విలేజ్, నాగర్కర్నూలు జిల్లా, బిజినపల్లి మండల్. ఈ కార్యక్రమం చేపించిన వాళ్ళు మురళీధర్ రెడ్డి వాళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ ఆధ్వర్యంలో ఆమె చేయాలనే కోరిక ఉండే. కరోనా కన్నా ముందుగానే స్టార్ట్ డబ్బులు కట్టేసిర్రు వీళ్ళకు. అప్పుడు కరోనా వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ యూజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ చేసిందంతా నాగోల్ మురళీధర్ రెడ్డి, బిందురెడ్డి, వాళ్ళ వంశోధారకుడు సాయిన్ రెడ్డి. వాళ్ళ వీళ్ళ ఆశీర్వాదం చేతగాని వాళ్ళంతా ఎవరున్నా అందరినీ మంచిగా చేయించుకోమని ప్రచారం కూడా చేయించినాం. వారం పది రోజుల నుండి చేసినాకనే మళ్ళీ ఇది స్టార్ట్ చేసినాం. మంచిగా జరిగింది, అందరికి మంచిగా చికిత్స అందింది. ఇక తర్వాత ఈరోజు లాస్ట్ రోజు ఆపరేషన్లు చేతగాని వాళ్ళు ఉంటే అందరూ కూడా ఉపయోగించుకోమని ఇక్కడనే ఆపరేషన్ ఇక్కడనే చూ చూసేది అన్నీ చేయించిర్రు.
ఒక్క మళ్ళీ.
మంచిగా వచ్చిర్రు, సక్సెస్ చేసుకున్నారు. వాళ్ళని కూడా నేను దగ్గరుండి అడిగిన, ఎట్లుందమ్మా మీ చూపని, పర్వాలేదు బా బాగానే ఉందన్నారు. అంతా నడిచింది. ఈరోజు లాస్ట్ ముగించే రోజు డాక్టర్స్ కూడా మంచిగా వచ్చిర్రు, అంద అందుబాటులో అన్నీ మంచిగా జరిగినాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కంటి వైద్యశాల మరియు
స్టార్టింగ్.
శంకర్ నేత్రాలయ కంటి వైద్యశాల చెన్నై మరియు స్థానిక స్థానికంగా సహకారం అందించినటువంటి మురళీధర్ రెడ్డి మరియు బిందురెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో వెలుగొండ గ్రామంలో పది రోజులుగా కంటి శస్త్రచికిత్స కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తం ఆరు వందల డెబ్బై ఐదు మందికి పరీక్షలు చేయగా ఎనభై తొమ్మిది మందికి క్యాట్రాక్ట్ సర్జరీ అవసరం అన్నట్టు మా వైద్యులు గుర్తించారు. అందులో ఇప్పటివరకు డెబ్బై నాలుగు మందికి శస్త్రచికిత్స శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ నుంచి ఇతర అవసరాల దృష్ట్యా, ఇతర కారణాల దృష్ట్యా యాభై తొమ్మిది మందిని చెన్నై బేస్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా సహకారం అందించినటువంటి మురళీరెడ్డి గారు మరియు బిందిరెడ్డి గారికి మరియు America home trust president Balareddy Indethu గారికి మరియు శంకర్ నేత్రాలయ సిబ్బందికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
My name is Doctor Shankar, and this camp is uh, been there for like last uh, ten to eleven days, and we have almost uh, screened almost more than eight hundred patients, and we have operated almost seventy-four surgeries here. All the patients are doing good. Thank you.
I'm Doctor Shamika, and uh, we just conducted a cataract camp and we operated on seventy-four patients, and around one twenty to one thirty patients were screened for cataract. Thank you.
ఎక్కడి నుంచి వచ్చారు madam?
Which area coming?
From Chennai, we are from Chennai, Shankar Netralaya.
Okay, thank you madam.